Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యోబు గ్రంథము ఈరోజు వాక్య ధ్యానము 28వ అధ్యాయము 22వ వచనం. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ఈ లోకములో రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి జీవ మార్గము, రెండు నాశన మార్గము. జీవ మార్గములో నీ మీద దేవుడు వెలుగును ప్రకాశింపజేస్తాడంటున్నాడు. నాశనానికి వెళ్ళే మార్గము ప్రియులారా, అది నరకానికి నిన్ను నడిపిస్తుంది. ఈరోజు నువ్వు గమనించాలి, ఆలోచించాలి. చెడిపోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి, కానీ బాగుపడడానికి ఒకే ఒక మార్గం ఉంది. ఏంటి ఆ మార్గం? నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అంటున్నాడు. ఏసే మార్గం, ఏసే సత్యం, ఏసే జీవం. ఇదే జీవ మార్గం. ఈ జీవ మార్గంలో మనం ఉండాలి. ఈ జీవ మార్గమే మనల్ని ప్రియులారా పునరుద్ధానానికి, జీవానికి, పరలోకానికి నడిపిస్తుంది. చెడిపోయే మార్గంలో చాలామంది నడుస్తున్నారు ప్రజెంటు. కానీ ఇరుకుగా ఉన్నటువంటి మార్గం యేసు మార్గం కనుక అది తుదకు నీకు విశాలతను ఇవ్వటానికి ప్రజెంట్ మనము చాలా నేరో వేలో ఉన్నాం. ఈ నేరో వే కూడా మనల్ని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మారుస్తుంది. ప్రియులారా, దేవుని ప్రజలు హింసించాలని సౌలు అనే ఒక వ్యక్తి స్టెఫను మరణానికి కారణమయ్యాడు. క్రీస్తు బిడ్డలను హింసించడానికి బయలుదేరుతున్నప్పుడు మార్గ మధ్యలో మధ్యాహ్న వేళ ఒక బలమైనటువంటి వెలుగును కన్నులారా చూశాడు. అతని వెళుతున్నటువంటి మార్గములో వెలుగు ప్రకాశించింది. అంతవరకు చీకట్లో బతికినటువంటి సౌలు ఒక జీవ మార్గాన్ని కనుగొన్నాడు. జీవపు వెలుగు అతనిలో, ఆ వెలుగులో నుండి ఒక స్వరం వినబడుతుంది, సౌలా సౌలా, నీవు నన్ను ఎలా హింసించుచున్నావని. వెంటనే నీవెవడివే అన్నాడు. ఎందుకంటే రెస్పెక్ట్ లేని వ్యక్తి కదా, మూర్ఖుడు కదా, భయంకరమైన నరహత్య చేసి ఉన్నవాడు కదా. అయితే ఆ మాట పట్టించుకోక దేవుడు ఏమన్నాడంటే, నీవు హింసిస్తున్నటువంటి క్రీస్తు నేనే అన్నాడు. సో ఆ వెలుగు ఎప్పుడైతే అతని మీద పడ్డదో ఆ రోజు నుంచి 3 దినాలు అతని కళ్ళు కనిపించలేదు. ఇక ఒక నిర్ణయానికి వచ్చాడు, ఒక డిసిషన్కి వచ్చాడు. ఏంటంటే, ఖచ్చితంగా నేను వెళుతున్న మార్గములో నేను ఒక వెలుగును చూశాను గనుక, ఆ వెలుగు యేసుక్రీస్తు ప్రభువారే గనుక అని చెప్పి మరలా అననీయ అనేటువంటి వ్యక్తి అతని కోసం ప్రార్థించినప్పుడు ప్రియులారా గొప్ప పరిచర్య చేయగలిగాడు. ఎందుకంటే అతను వెళుతున్న మార్గంలో వెలుగును కన్నులారా చూడగలిగాడు గనుక. ఈరోజు నువ్వు ఏ మార్గంలో వెళ్తున్నావో ఆ మార్గంలో దేవుడు వెలుగును చూపిస్తాడు. ఉద్యోగానికి వెళ్తున్నావా, వ్యాపారమైన మార్గంలో ఉన్నావా, లేకపోతే నువ్వు ఒక మంచి మార్గంలో ప్రయాణం చేయగలిగిన వ్యక్తివైతే ఇదిగో అతడే నీకు వెలుగుగా ఉంటూ నీ ముందు నడిపిస్తాడు. చీకట్లో వెళ్ళా కానీ వెలుగుగా ఉన్నటువంటి యేసు ప్రభు నీతో వస్తాడు కనుక ఆ చీకటి కూడా వెలుగుగా మారుతుంది. సమస్యల్లో ఉన్న, బాధల్లో ఉన్న, ఇరుకుల్లో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న నీ కొరకు దేవుడు ద్వారం తెరిపిస్తాడు. నిన్ను తన రాజ్యంలో కూర్చోబెడతాడు. ప్రభు కృప ఎలా వేళలా నీకు తోడై ఉంటుంది. ఈ వాగ్దానాన్ని నమ్ము. నీ ముందు, నీ వెనకాల, నీ పక్క, చుట్టూ కూడా అతని వెలుగు ప్రకాశించునుగాక. ఆమేన్, ఆమేన్.